ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. Joint Action Committee of Telangana Employees Gazetted Officers, Teachers, Workers and Pensioners వచ్చేసి గవర్నమెంట్ ప్రభుత్వానికి వీరు అల్టిమేట్ చేయడం జరిగింది. ఉద్యోగుల సమస్యలపై వీరైతే అల్టిమేటం జారీ చేశారు. దాదాపు 63 డిమాండ్స్ ఉన్నాయి. అందులో 6 డిమాండ్స్ తొందరగా వెంటనే చేయాల్సినవి, 57 క్రమంగా చేయాల్సినవి. సో దాంట్లో ముఖ్యంగా ఈహెచ్ఎస్ ప్రధానంగా వీళ్ళు పేర్కొన్నది ఈహెచ్ఎస్, వెంటనే ఈహెచ్ఎస్ను అమలు చేయాలని చెప్పేసి వీరు చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో ఎంప్లాయీస్ యొక్క పెండింగ్ బిల్స్ విడుదల చేయాలని చెప్పడం జరిగింది. దాదాపుగా ప్రతి నెల 700 కోట్లు అట్లా చూసుకుంటూ పోతే మనకు జూన్ జూలై కలిపి 1217 కోట్లు. ఎందుకంటే కొంత అమౌంట్ అప్పుడు రిలీజ్ చేయడం జరిగింది, ఒక 180 కోట్లు ఏమో రిలీజ్ చేశారు. కాబట్టి 1217 కోట్లు వెంటనే విడుదల చేయాలని. అలాగే పిఆర్సీ కమిషన్ వేసి దాదాపుగా 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది పిఆర్సీ ఆ డేట్ వచ్చేసి. మరి ఇంతవరకు దాన్ని రిపోర్ట్ తీసుకొచ్చుకొని ఇంతవరకు పిఆర్సీ ప్రకటించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే దాన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ మనకు ప్రభుత్వాన్ని అయితే హెచ్చరించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా మనకు ఇక్కడ ఇచ్చారు.